హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఏపుడు బొంగులు చేసిన, ఏపుడు బొంగులు అనొచ్చు, లేకపోతే ఏపుడు బియ్యము అనొచ్చు. అయితే ఇవైతే మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మిగిలిపోయిన అన్నాన్ని అయితే కొంచెం సేపు ఎండకు వేసుకుంటే అది వట్టిగా అయిపోతుంది కదా. నేనైతే దాంతో అయితే ట్రై చేసిన. ఇదైతే ఈ వీడియో అయితే కొత్తగా ఉంటుందని చెప్పి ట్రై చేసిన. అంటే వెనకటి కాలంలో చాలామంది చేసేవాళ్ళు, కానీ ఈ మధ్య కాలంలో అయితే మనమైతే ఎక్కడ వింటలేము. అందుకోసం ఈ ఈ వీడియో కొంచెం స్పెషల్గా ఉంటుంది, అందరికీ యూజ్ అవుతుందని అయితే నేను చేసిన. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం మిగిలిపోయిన అన్నాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, మనము పావు టీ స్పూన్ ఉప్పు అయితే వేసిన, అంటే అన్నాన్ని బట్టి మనం ఉప్పు అయితే వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు అయితే వేసి నేను అన్నం అయితే మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న అన్నానికి మాత్రం ఆ ఉప్పు మొత్తం మంచిగా పట్టుకోవాలన్నమాట. పట్టుకుంటేనే అది మనకు కొంచెం సాల్ట్ టేస్ట్ వస్తుంది కాబట్టి అన్నం చప్పగా ఉంటుంది కదా, అట్లా కాకుండా కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూడండి, అట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. అన్నం అన్నంలో ఉప్పు అయితే మంచిగా కలవాలి. కలిసిన తర్వాత ఎండకు వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడు ఎండలో అయితే ఒక కవర్ అయితే వేసేసుకున్న. కవర్ పైన అయితే ఇట్లా పొడి పొడిగా రావాలి, విడివిడిగా వేసుకోవాలి, పొడి పొడిగా రావాలన్నమాట. కవర్ పైన అయితే అట్లా పొడి పొడిగా విడివిడిగా అయితే వేసేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఏమైతుందంటే మంచిగా తొందరగా ఎండుతుంది, నీట్గా ఎండుతుంది, ముద్దలు ముద్దలు లాకుండా కాకుండా నీట్గా ఎండుతుంది అనమాట. అందుకోసం మనం కొంచెం ఏ కాడికి కొంచెం పొడి పొడిగా వేసుకుంటే మాత్రం చూడండి, అది నేను మార్నింగ్ వేసిన ఈవినింగ్ కల్లా మంచిగా ఎండిపోయింది చూడండి. అంటే ఎండ కూడా అంతే ఘోరంగా కొడుతుందండి. నేను మార్నింగ్ ఎండకు అన్నం ఈరోజు మార్నింగే వేసిన సాయంకాలం వరకు ఒట్టిగా ఎండిపోయినాయి చూడండి. మళ్ళీ అంత సన్నగా బియ్యం లాగా అయితే అయిపోయింది. ఇట్లా ఎండిన ఎండిన మనం అన్నాన్ని అయితే మనం ఇప్పుడు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రైకి అయితే నేను ఇక్కడ చూడండి ఒక గిన్నె నిండా అయితే నేను ఎండబెట్టిన అన్నం తీసుకున్నా. తర్వాత చూడండి ఒక ఒక స్వీట్ గిన్నె నిండా తీసుకున్నా అనమాట, ఎండబెట్టిన అన్నాన్ని తీసుకున్నా. తర్వాత పుట్నాలు ఒక ఐదు టీ స్పూన్ల పుట్నాలు తీసుకున్నా. తర్వాత ఒక ఆరు టీ స్పూన్ల పల్లీలు తీసుకున్నా. తర్వాత ఒక టీ స్పూన్ కారము, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు. పుట్నాలు పల్లీలు ఒకవేళ మరీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇప్పుడైతే మనమైతే నూనెలో అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. నూనె అయితే వేడి కావాలి. చూడండి, నేను స్వీట్ గిన్నె నిండా తీసుకున్నా కదా, కొన్ని అయితే వేసేస్తున్నా, ఆయిల్ అయితే వేసేస్తున్నా. చూడండి, ఆయిల్లో అయితే ఎంత మంచిగా బొంగుల్లాగా మంచిగా తేలుతున్నాయి చూడండి. మంచిగా ఫ్రై అయ్యి పైకి అయితే ఎంత మంచిగా బొంగుల్లాగా వస్తున్నాయి అన్నమాట. ఇదైతే మంచిగా మనం ఎండ మంచిగా కొడితే మాత్రం ఎంత ఫాస్ట్గా ఎండిపోతే, ఎంత మంచిగా ఎండిపోతే అంత క్రిస్పీగా అంత బొల్లుగా వస్తాయి అన్నమాట. బొల్లుగా అంటే గుల్లలాగా వస్తుంది అనమాట. ఎండకు సరిగా ఎండకుండా బాగుండకపోతే మాత్రం గట్టిగా వస్తాయి అన్నమాట. ఈరోజైతే ఎండ బాగుంది కాబట్టి మంచిగా ఎండిపోయినాయి నాకైతే. ఇక్కడ మంచిగా ఎండిపోయినాయి కాబట్టి అంత బొల్లుగా వస్తుంది అనమాట. మనం ఆయిల్లో వేస్తే బొంగుల్లాగా మంచిగా క్రిస్పీగా ఉండేటట్టు మంచిగా తేలుతున్నాయి అన్నమాట.
చూడండి, నేనైతే ఒక వాయి అయితే వేసేసిన, ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నా. ఇవైతే వెనకటికైతే అందరి ఇళ్ళల్లో చేసేవాళ్ళు. అన్నం మిగిలిపోతే మాత్రం పడేయకుండా పోపన్నం అన్న చేసుకొని తినేవాళ్ళు, లేదు అంటే ఇట్లా ఎండబెట్టి వేసుకొని పిల్లలకైతే బట్టీలో, అప్పుడైతే బట్టీలలో వేయించేవాళ్ళు అనమాట. అంటే ఉసుకలో వేయించేవాళ్ళు అనమాట. ఇట్లా మనము ఏపుడు బొంగులు ఇట్లా ఎండబెట్టి తీసుకెళ్ళి బట్టీలలో అయితే వేయించుకొని వచ్చేవాళ్ళు అనమాట. వెనకటికి మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కూడా అట్లా చేసేవాళ్ళు. మా అమ్మ ఇట్లా ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసి కూడా మాకు పెట్టేదన్నమాట. చాలా టేస్ట్గా ఉండేది. నాకు అది గుర్తొచ్చి ఇట్లా వీడియో పెడదాము బాగుంటుంది అని అని ఈరోజు అయితే నాకు అన్నం మిగిలితే ఆ ఐడియా వచ్చి నేనైతే అన్నం ఎండబెట్టేసి ఇప్పుడైతే నేను వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే డీప్ ఫ్రై చేసేసిన, ఒక రెండు వాయిలు అయితే డీప్ ఫ్రై చేసిన ఎండబెట్టిన అన్నాన్ని. తర్వాత పల్లీలు కూడా వేసేసుకున్న బాండిలో అయితే పల్లీలు కూడా మంచిగా వేగాలన్నమాట, రెడ్గా వేగాలి పల్లీలు అయితే. చూడండి, పల్లీలు కూడా వేగినాయి. కొంచెం కొంచెంగా తీసేసుకుందాము. పల్లీలు వేసి పల్లీలు వేగిన తర్వాత నేనైతే పుట్నాలు కూడా వేసేసుకుంటా. ఇవైతే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే మాటల్లో నేను చెప్పడం కాదు, ఒకసారి అంటే కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ అంతకుముందు జనరేషన్ వాళ్ళకైతే అందరికీ తెలుసు. ఎందుకంటే అందరం తిన్న వాళ్ళమే, మేము కూడా తిన్నాము. కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళకు తెలియాలి అనే ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పట్లో అయితే అన్నం అంటే టైం కూడా అంతే ఉంటుందండి, ఎవరికి టైం ఉండట్లేదు కాబట్టి అన్నం మిగిలితే పడేస్తున్నాము, తీసుకుపోయే వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. ఇప్పుడైతే ఎవరు మన అందరూ అపార్ట్మెంట్లలో ఎక్కడో పైన ఉంటున్నాం కాబట్టి ఎవరు వస్తారో ఎవరు పోతారో కూడా తెలియదు కాబట్టి మిగిలిన అన్నం అయితే అందరం పడేస్తున్నాము. కాకపోతే ఇట్లా చూస్తే ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంలో నేనైతే ఇది ఈ వీడియో అయితే నేను చేస్తున్నా. కానీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఎండబెట్టుకోవడాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పట్లో ఎండబెట్టుకోవడానికి కూడా ప్లేస్ కూడా ఉండట్లేదు. కాకపోతే కుదిరిన వాళ్ళు వీలైన వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంలో నేనైతే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఫైనల్గా అయితే ఎండబెట్టిన అన్నము, తర్వాత పల్లీలు, పుట్నాలు అయితే అన్నీ నేను నూనెలో వేయించుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే కారము రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా కదా, అదైతే కారం వెల్లుల్లి మిక్స్ అయ్యేటట్టయితే నేనైతే దంచుకుంటున్నా. దంచుకుంటే ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్, వెల్లుల్లి ఫ్లేవర్ అయితే కారంలోకి కలిసిపోతుంది అని చెప్పి ఒకసారి అయితే దంచుతున్నా. కొంచెమే కాబట్టి మనకు మిక్సీలో మెదగదు, అందుకోసం అయితే రోట్లో వేసి దంచుతున్నా నేనైతే. ఈ మనం ఇప్పుడు వేయించుకున్న బొంగుల్లో మాత్రం ఈ కారం అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ కారం పట్టుకుంటేనే టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది అనమాట. కుదిరితే ఉంటే కరివేపాకు వేసుకోండి. ఈరోజు అయితే నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే నేను వేయట్లేదు. ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. చూడండి, నేనైతే అన్నీ వేయించుకున్న తర్వాత ఇట్లయితే కలిపేసుకుంటున్నా.
మనమైతే స్నాక్స్ కోసం అని చెప్పి అన్ని వెరైటీలు వెరైటీలు అయితే వెతుకుతూ ఉంటాం ఉంటుంటాం కదా. ఇది కూడా ఇది కూడా స్నాక్ లాగా ఒకరోజు చేసి పెడితే మాత్రం పిల్లలకు డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం కూడా అన్నం పడేయకుండా మన మనం అన్నం యూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఈజీ మెథడ్లో ఈజీ ప్రాసెస్ ఉంటుందన్నమాట. చూడండి ఫైనల్గా అయితే ఏపుడు బొంగులు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవైతే, టేస్ట్ అంతే బాగుంటుంది. ఇవైతే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. నూనెలో డీప్ ఫ్రై చేస్తే మాత్రం వన్ వీక్ స్టోర్ చేసుకోవచ్చు. బట్టీలో అయితే నెల రెండు నెలలు కూడా ఉంటాయి అన్నమాట. అది మన ఇష్టం, బట్టీలో అయితే వేయించుకోవచ్చు, లేకపోతే నూనెలో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అంతే బాగుంటాయండి. డీ డీప్ ఫ్రై మాత్రం ఇంకా చాలా బాగుంటాయి. చేసుకున్న వెంబటే తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా అయితే చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. కాకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇది పాతకాలంది కాబట్టి అందరికీ తెలుస్తుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Thank.